మహబూబాబాద్ జిల్లాలో రహదారిపై రైతులు రాస్తారోకో చేశారు. యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ అన్నదాతలు రోడ్డెక్కారు. కంకరబోడు వద్ద తొర్రూరు ప్రధాన రహదారిని దిగ్బంధించారు. రహదారిపై రైతులు నిరసనకు కూర్చోవడంతో ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి. దాంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నిరసనకు దిగిన రైతులకు పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు నచ్చజెబుతున్నారు. మహబూబాబాద్ జిల్లాలో రహదారిపై రైతులు రాస్తారోకో చేశారు. యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ అన్నదాతలు రోడ్డెక్కారు. కంకరబొడ్డు వద్ద తొర్రూరు ప్రధాన రహదారిని దిగ్బంధించారు. రహదారిపై రైతులు నిరసనకు కూర్చోవడంతో ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి. దాంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నిరసనకు దిగిన రైతులకు పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు నచ్చజెబుతున్నారు.
ఊకే ఊరియా, ఊకే ఊరియా. ఈ ఆడవాళ్ళు వచ్చి ధర్నా చేస్తున్నారు సార్.
రోజులు రోజు వచ్చి ధర్నా, రోజు వచ్చి ధర్నా. ఆడవాళ్ళు సరి చలికాలంలో కోసం వండి పెట్టేటోళ్ళు ఎవరు?
ఈ kcr పాలనలో మేము ఇట్లా రోడ్ ఎక్కలే, ధర్నా చేయలే.
అమ్మా, నీ పేరేంది? ఎక్కడి నుంచి వస్తున్నావు అమ్మా?
మా సొమ్మకండ సార్ గడ్డల మాది గ్రామ పంచాయతీ.
ఎన్ని రోజుల కాడి నుంచి వస్తాను యూరియాకు?
ఈ అన్ను 4 రోజులు సార్ వచ్చినా కూడా ఊరి కోసం వస్తున్నా. రోజు రేపే, రోజు రేపే.
ఈరోజు మరి మనం చూస్తూ ఉన్నాం, గత సంవత్సరం నుంచి, గత 2 సంవత్సరాల నుంచి ఈ యూరియా కోసం మన చెప్పులు పెట్టి అలాగే కర్రలు పెట్టి మోహర్పులు వేసుకొని వచ్చి బారులు తీరినప్పటికి కూడా మరి ప్రభుత్వాలు కనికరం లేకుండా ఈ రైతుల మీద కక్ష కట్టి మరి ఈరోజు నడి రోడ్డు మీద రైతులను బజార్ చేసి రైతులకు సంఖ్యలు ఒక పక్క, ఇటు రైతులను ఆగం చేస్తూ మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇలా రైతుల పక్షపాతి అని చెప్పుకుంటూ ఇలా రైతుల పక్షపాతిని రైతులకు మేము అది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం, ఇదిగో అదిగో అని భూసి చూపెట్టి ఇలా రైతులను ఆగం చేసే పరిస్థితి. ఒక పక్కన రైతు చట్టాలు నిర్వీర్యం చేస్తూ, ఒక పక్కన కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ ఇలా రైతులను కార్మికులని అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఇలా ఈ కేంద్ర ప్రభుత్వం నడిపిస్తూ ఉంది. మోడీ సర్కార్కు ఇక ఈ రైతుల గోస వినబడడం లేదా, కనబడడం లేదా అని ఇలా రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక పక్కన రైతులు, ఒక పక్కన కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఇప్పటికీ కూడా చలనం లేకుండా ఇలా మోడీ ప్రభుత్వం ఒక నియంత పాలన ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇటు భారతదేశంలో చూపిస్తా ఉన్నది. ఇలా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇలా బీజేపీ పాలిత ప్రాంతాలు ఉన్నాయో ఆ బీజేపీ పాలిత ప్రాంతాలు మాత్రం యూరియా సరఫరా అవుతుంది. ఇలా యూరియా సరఫరా అవుతుంది. తెలంగాణ అలాగే కేరళ లాంటి.